Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ డెబ్బై రెండవ భాగం. యాక్టరింగ్ కర్మ, నాలో మహానటినే చూపిస్తాను, గెట్ రెడీ అని ముఖం తిప్పుకుని కన్నయ్య పద వెళ్దాం అంటూ బాబుని తీసుకుని వెళ్ళిపోయింది సిరి. బాబు నువ్వు ఆడుకుంటూ ఉండు, నేను స్నానం చేసొస్తానంటూ చుట్టూ బొమ్మలేసి వెళ్ళింది సిరి. కాసేపటికి ఆడుకున్నంతసేపు ఆడుకొని బాబు ఏడవడం మొదలెట్టాడు. అయ్యో బాబు ఏడుస్తున్నాడే అనుకుంటూ ఫాస్ట్గా స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని వాష్రూంలో నుండి వస్తుంటే బాబు ఏడుస్తూనే బెడ్ ఎడ్జ్ వరకు వచ్చేయడంతో అప్పుడే అటువైపు వచ్చిన సూర్య ఎత్తుకోబోయాడు. ఈలోపు బయటకొచ్చిన సిరి సూర్యని ఎత్తుకోనివ్వకుండా బాబుని ఫాస్ట్గా లాగేసుకుని సూర్యని కోపంగా చూస్తూ, కన్నా అచ్చోచో ఏడవకు నాన్న, మమ్మీ వచ్చేసింది కదా అంటుంటే తను ఎందుకంత కోపంగా చూసిందో అర్థం కాక బాబుని తన దగ్గర నుండి తీసుకోబోయాడు సూర్య. అతను పట్టుకోకుండా దూరం జరుగుతుంది. ఇలా ఇవ్వు అంటూ మళ్ళీ ముందుకు రాబోతుంటే బాబుని తను టచ్ కూడా చేయనివ్వకుండా దూరం జరుగుతుంది. అసహనంగా ఏమైంది సిరి, ఇలా ఇవ్వు అంటూ ఎత్తుకోబోయాడు. నా కంఠంలో ప్రాణముండగా నా బిడ్డని నువ్వు టచ్ కూడా చేయలేవు సూర్య అంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? బాబు నేను ఎత్తుకోకూడదా? ఎస్ మిస్టర్ సూర్య, ఒక పది నిమిషాలు నాతో సుఖపడినంత మాత్రాన నా బిడ్డ మీద నీకు సర్వ హక్కులు వచ్చేయవు. వీడు నా బిడ్డ, నాకు మాత్రమే, నీకు ఎటువంటి సంబంధం లేదు, ఉండనివ్వను అని కచ్చిగా చెప్పేసింది. సూర్య కోపంగా, షడప్ సిరి, పిచ్చిగాని పట్టిందా? నీకు వాడి మీద ఎంత హక్కుందో నాకు కూడా అంతే హక్కుంది. అది సక్రమంగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనే వాళ్ళకు సూర్య, నీలా కనిపించిన ఆడదాన్ని అనుభవించే వాళ్ళకి కాదు అని కోపంగా అంటే, స్టాప్ this nonsense సిరి, పదే పదే ఎందుకలా మాట్లాడి ఇలా విసిగిస్తున్నావు? తప్పే చేసుండొచ్చు, కానీ వీడికి తండ్రెవరంటే చెప్పేది నా పేరే. అండ్ వన్ మోర్ థింగ్, నేను తీసుకురాకపోతే అసలు వీడు బతికున్న విషయం కూడా నీకు తెలీదు, అది మర్చిపోకు. అది నీ టాలెంట్ సూర్య, అంతే. Because బాబు నా దగ్గర లేకపోతే నేను నిన్ను యాక్సెప్ట్ చేయను కదా, అందుకే తీసుకొచ్చావు. కానీ ఇప్పుడు అలా కుదరదు. నా బిడ్డకి నీ గాలి కూడా సోకనివ్వకుండా పెంచుతాను. వాణ్ణి పట్టుకోవాలని చూస్తే చంపేస్తాను.
అంటే వాడికి తండ్రి అక్కర్లేదా? అక్కర్లేదు. నా బాబుకి అన్నీ నేనే అయి పెంచుతాను. బర్త్ సర్టిఫికెట్లో ఫాదర్ కాలంలో కూడా నీ నేమ్ నాకు అక్కర్లేదు. ఏంటే నా బాబు నా బాబు అంటున్నావు? నేను లేకుండానే వీడు నీ కడుపులో పడ్డాడా? వాడికి నువ్వు తల్లి అయ్యావంటే కారణం నేను. నేను లేకుండా వాడు లేడు. ఎంతసేపు నీ మాటే తప్ప నేను చెప్పేది వినిపించుకోవా అని కోపంగా అడిగాడు సూర్య. కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళొస్తుంటే వినిపించుకోపనే పనిచేశావా నువ్వు అని అడిగింది బాధగా సిరి. సిరి ప్లీజ్ అంటూ దగ్గరికి రాబోయాడు. Don't touch me, మమ్మల్ని ముట్టుకునే అర్హత కూడా నీకు లేదు అంటూ దూరంగా వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమె వైపే బాధగా నిట్టూర్చి ఎలా ఈ అమ్మాయిని దారిలోకి తెచ్చుకోవడం అంటూ బాధపడ్డాడు సూర్య. రెండు రోజుల తర్వాత ఆర్కే ఫ్యామిలీ అంతా ఢిల్లీ వెళ్ళిపోయారు. రాధమ్మా కాఫీ అంటూ సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు సూర్య. కాఫీ అంటూ తన కళ్ళ ముందున్న కాఫీని చేత్తో తీసుకోబోయి దాన్ని పట్టుకున్న తెల్లటి చేతున చూసి తల తిప్పి చూశాడు. నువ్వా? నువ్వా ఏంటి సూర్య? సిరి అని అందమైన పేరుండగా అంది సిరి. అది సరే, నువ్వు తెచ్చావేంటి? తన పక్కనే కూర్చొని బటన్స్ లాగుతూ గోముగా, అదేంటి సూర్య అలా అంటావు? నీకు నేను కాకుండా ఇంకెవరు కాఫీ తెస్తారు చెప్పు? తన చేతిని పక్కకి తీసేస్తూ, అది కాదు, పని వాళ్ళు ఏమయ్యారు? రావద్దని చెప్పేశాను సూర్య. రావద్దన్నావా? ఎందుకు? అతని భుజం మీద తలవాల్చి గోముగా, ఎందుకంటే ఇంట్లో ఉండేది మనిద్దరం, నీకు టేస్టీగా వండి పెట్టడానికి నేనున్నాను కదా అందుకు. ఇదిగో టేస్టీ కాఫీ తాగు, నువ్వు జీవితంలో ఇలాంటి కాఫీని తాగుండవు, తీసుకో. డౌట్గానే ఆ కాఫీని తీసుకుని సిప్ చేసి తూ అని ఊసేశాడు సూర్య. ఎలా ఉంది సూర్య? నీకోసం సాల్ట్ కాఫీ తీసుకొచ్చా. ఏడు మొహం పెట్టుకుని, అంటే నీకు నా మీద ప్రేమ లేదా సూర్య, అలా ఊసేశావేంటి? ఉందని చెప్పినా నువ్వు నమ్మవు కదా సిరి. నమ్ముతాను డార్లింగ్, ఈ కాఫీ తాగితే, లేదంటే నువ్వు కావాలనే నన్ను పెళ్లి చేసుకున్నట్టు అనడంతో కోపంగానే ఆ ఉప్పు కాఫీని ఫాస్ట్గా తాగి పక్కన పడేసి వెళ్ళిపోయాడు సూర్య. అయ్యో పాపం, ఈ ఉప్పు కాఫీకే ఇలా అంటే ఎలా సూర్య, ఇంకా చాలా ఉంది అనుకుంది సిరి. సార్ అంటూ సెల్యూట్ చేసి డీజీపీ పురుషోత్తం వైపు నిలబడ్డాడు Surya. Good morning sir. Very good morning Surya. కొత్తగా పెళ్లి చేసుకున్నాం, ఎలా ఉంది లైఫ్ అంటుంటే నవ్వి, ఫైన్ సార్. ఇప్పుడు ఫైన్గానే ఉంటుంది, ఉండే కొద్దీ పెయిన్గా ఉంటుంది అన్నాడు పురుషోత్తం.
సూర్య మనసులో ఉండే కొద్దీ ఏంటి, ఇప్పుడే చాలా పెయిన్గా ఉంది అనుకున్నాడు. వెల్, ఓ స్పెషల్ కేసు సీక్రెట్గా ఇన్వెస్ట్ చేయడానికి కొద్ది రోజులు నిన్ను ఇక్కడే ఉండమన్నాను. దాన్ని కంప్లీట్గా స్టడీ చేసి తర్వాత నీ టీంతో ఫర్దర్ స్టెప్ తీసుకో. సరే సార్. ఈ ఫైల్లో ఆ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి కేర్ఫుల్గా స్టడీ చేసి తర్వాత ప్రొసీడ్ అవ్వు. ఎస్ సార్ అని సెల్యూట్ చేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ పిలవడంతో సార్ అంటూ వెనుతిరిగాడు. రేపు మా వెడ్డింగ్ యానివర్సరీ. మన డిపార్ట్మెంట్లో ఉండే బెస్ట్ ఫ్రెండ్ అందరినీ పిలిచి పార్టీ ఇస్తున్నాను. నీకు కొత్తగా పెళ్ళైంది కదా, నీ వైఫ్ని తీసుకుని తప్పకుండా రావాలి. షూర్ సార్, thank you అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. సిరి, రేపు మా డీజీపీ గారింట్లో పార్టీ ఉంది, మనం తప్పకుండా వెళ్ళాలి. సిరి ఏదో ఆలోచిస్తూ, పార్టీనా? ఓ తప్పకుండా వెళ్దాం. సరే నేను వెళ్ళి రెడీ అవుతాను, బాబు ఇలారా అని తీసుకోబోతుంటే దూరంగా జరిగింది. ఏంటి సిరి ఇది? వాడు నా కొడుకు, కనీసం నన్ను ముట్టుకొని కూడా ముట్టుకొనివ్వట్లేదు. చెప్పాను కదా సూర్య, మమ్మల్ని టచ్ చేసే రైట్ కూడా నీకు లేదని. కోపంగా షడాప్ సిరి, నేను వాడిని తీసుకోవాలి అంటే నిమిషం పట్టదు. కేవలం నువ్వు బాధపడతావన్న ఒక్క కారణంతో సైలెంట్గా ఉన్నాను. లేదంటే నువ్వు చేసే పనులకి నాకున్న కోపానికి నిన్నేం చేసేవాణ్ణో అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే, కానీ నీ విషయంలో నేను చేసిన పొరపాటు వల్ల నువ్వేం చేసినా నా కోపం కూడా రావట్లేదు. కానీ దాన్ని అలుసుగా తీసుకుంటే ఫ్యూచర్లో చాలా బాధపడతావు అని అసహనంగా చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. నేనెంత బాధపడాలో అంతా బాధపడ్డాను సూర్య. అదేంటో నీకు చూపించడానికే కదా నా ప్రయత్నాలన్నీ. కదా కన్నయ్య, మీ డాడీని మనిద్దరం బాగా చూసుకోవాలి, ఓకేనా అంటూ బాబుని ఆడించుకోవడంలో పడింది సిరి. బాగా ఆకలేస్తుంది అనుకుంటూ వచ్చి టేబుల్ మీద కూర్చొని బౌల్స్ అన్నీ ఓపెన్ చేశాడు సూర్య. Thank God, dinner రెడీగా ఉంది అనుకుంటూ ప్లేట్లో సర్వ్ చేసుకుంటుంటే, అయ్యో సూర్య ఏంటిది, నేనుండగా నువ్వే సర్వ్ చేసుకుంటున్నావా, పిలిస్తే వస్తాను కదా అంటూనే ప్లేట్లో సర్వ్ చేసి ఇప్పుడు తిను అంటుంటే, బాగా ఆకలిగా ఉండి ఫాస్ట్గా ముద్ద నోట్లో పెట్టుకోగానే ఒక్కసారిగా పొరమాలి దగ్గొచ్చేసింది సూర్యకి. ఏంటి సిరి ఇది, ఇంత కారంగా ఉంది అంటూనే వాటర్ కోసం చూశాడు. అయ్యో కారంగా ఉందా సూర్య, ఉండు ఇప్పుడే వాటర్ తెస్తానంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళింది. అబ్బా ఇంత కారమా, ఇది కావాలనే వేసినట్టుంది అంటూ ఒగరుస్తుంటే, ఇదిగో సూర్య వాటర్ తెచ్చానంటూ బాటిల్ చూపించింది. త్వరగా ఇవ్వు అంటూ తీసుకోబోతుంటే అందకుండా దూరం పెట్టేసింది. ఇవ్వు సిరి, ఇస్తాను ఒక్క నిమిషం అంటూ క్యాప్ ఓపెన్ చేసి తను కొంచెం తాగి మిగిలినవన్నీ కింద పడేసింది. ఏ ఏం చేస్తున్నావు? నాకు నువ్వు వాటర్ తాగడం ఇష్టం లేదు సూర్య అంటుంటే ఛ అనుకుంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసరికి ఫ్రిడ్జ్ లాక్ చేసింది. ఓ గాడ్, ఎందుకు సిరి ఇలా చేస్తున్నావు?
డైనింగ్ టేబుల్ మీద కూర్చొని, ఏమైంది సూర్య, పాపం మంటగా ఉందా అని అడిగింది వెటకారంగా. కావాలని కారం వేసి పెడితే మండకుండా ఉంటుందా? ఉంటుంది ఉంటుంది, వంట చేసింది నేనే కదా, అలానే ఉంటుంది. పరిగెత్తుకుంటూ దగ్గరికొచ్చి ఆశ్చర్యంగా ముఖం పెట్టి, కానీ ఒక్కటి సూర్య, అసలు మంట అంటే ఎలా ఉంటుందో తెలుసా అని కంటి నిండా నీళ్లతో మన శరీరాన్ని మనకు తెలియకుండానే రంపంతో నిలువుగా కోస్తుంటే ఎలా ఉంటుందో నువ్వు గెస్ చేయగలవా అని ఒక్కో మాట కూడబలుక్కొని చెప్తుంటే తను దేని గురించి చెప్తుందో అర్థమై, సిరి ప్లీజ్, నేను చెప్పానా ఎలా ఉంటుందో, ఈ క్షణంలో ప్రాణం పోతుందేమో అన్నంత బాధగా ఉంటుంది సూర్య, అప్పటికప్పుడే చచ్చిపోతే బాగుంటుందేమో అన్నంత నొప్పిగా ఉంటుంది. సిరి ప్లీజ్, ఇలా మాటలతో నన్ను చిత్రవద చేయకు, అట్లీస్ట్ ఆ రోజు జరిగింది ఏం జరిగిందో చెప్పే ఛాన్స్ అయినా ఇవ్వు అన్నాడు సూర్య. చాలా నెమ్మదిగా, ఏం చెప్తావు, నాకేం తెలీదు, అనుకోకుండా జరిగిపోయింది, అందుకే నీకోసం వెతికాను, నేనని తెలిసాక నిన్ను మార్చుకొని పెళ్లి కూడా చేసుకున్నాను అంటావు అంతేగా, కానీ నేను పడిన బాధకి పరిష్కారమేది? సరే తప్పు చేశాను, అయితే ఏం చేయమంటావు? జరిగిందాన్ని నేను మార్చలేను, కానీ నిన్ను బాధ పెట్టి సాధించేదేంటి? మనశ్శాంతి సూర్య, ఆ మనశ్శాంతిని నీకు దూరం చేస్తేనే కదా నాకు మనశ్శాంతి. నీకు ఇంట్లో బయట అన్ని చోట్ల అది లేకుండా చేస్తాను. ఆ మనశ్శాంతి నీకు దూరం చేశానని నాకు అనిపించిన రోజున నా బాబుని తీసుకుని శాశ్వతంగా నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అని కచ్చగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి సిరి అనుకున్నంత పని చేస్తుందా, లేదంటే సూర్య తనను మళ్ళీ మార్చుకుంటాడా? అసలు ఏం జరుగుతుంది అనేది తదుపరి ఎపిసోడ్స్లో చూద్దాం.